భూమి కెమెరా పట్టుకొని పరిగెత్తుకుంటూ ఇంట్లోకి రాబోతూ ఉండగా, ఏ ఎవరే నువ్వు అని అంటూ నక్షత్ర భూమి రెండు చేతులు పట్టుకొని ఇంట్లోకి రాకుండా ఆపుతూ బయటికి గెంటేసే ప్రయత్నం చేయగా ఆవేశంగా ఉన్న భూమి నక్షత్రాన్ని లాగి పెట్టి ఒక్కటి పీకుతుంది. దాంతో నక్షత్ర వెళ్ళి కింద పడిపోతుంది. అప్పుడే హాల్లోకి అందరూ వస్తారు. శరత్చంద్ర భూమిని తిడుతూ, ఎవరు నువ్వు, నా కన్న కూతుర్ని కొట్టే హక్కు ఎవరిచ్చారు నీకు అని శరత్చంద్ర భూమిని నిలదీస్తుండగా, నేను చెప్పే విషయం ఒక్కటి వినండి నాన్న అని అంటూ ఉంటుంది భూమి. ఆపమన్నట్టు చేయి చూపించి, ఏం చెప్తావు, ఇంకేం మిగిలింది అన్నట్టు గుర్రుగా చూస్తూ ఉంటాడు శరత్చంద్ర. అప్పుడు భూమి కెమెరా చూపిస్తూ, ప్లీజ్ నాన్న, ఈ కెమెరాలో ఉన్న వీడియో చూడండి, అప్పుడు మీకు అంతా తెలిసిపోతుంది అని అనగానే, ఆ కెమెరాలో వీడియోలో ఏముంది అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. మా అమ్మ శోభాచంద్ర ఎలా చనిపోయిందో ఉంది, మా అమ్మ శోభాచంద్రని చంపింది ఎవరో ఉంది, మా పిన్ని అపూర్వ దేవత అంటూ నెత్తిన పెట్టుకున్నావు కదా నాన్న, తను ఎంత రాక్షసో ప్రూవ్ చేసే వీడియో ఇందులో ఉంది అని అంటూ ఆ కెమెరాని చూపిస్తూ ఉంటుంది భూమి. ఇక అది చూసి శరత్చంద్ర ఆ కెమెరాని తీసుకొని వీడియో ఆన్ చేసి వీడియో చూస్తూ ఉంటాడు. అప్పుడే లోపలికి వచ్చిన అపూర్వ గోరెంటాకు శరత్చంద్ర వీడియో చూడడం చూసి షాక్ అవుతారు. అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. ఇంతకీ శరత్చంద్ర ఆ కెమెరాలోని వీడియో చూశాడా? అపూర్వకి ఇప్పుడు శిక్ష వేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.